శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా? చాలామంది ఎక్కువ నెగిటివ్ ఇంపాక్టే ఉంటుందండి, లాభించదు అని అనుకుంటూ ఉంటారు. వారి యొక్క అనుమానాలన్నీ కూడా నివృత్తి చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు ఒక మాట చెప్పాలి. మకర రాశికి రాశ్యాధిపతి శని, కరెక్టా? ఈ శని యొక్క ఇంట్లో ఎవరున్నాడు? రాహు. శని కానీ రాహు కానీ ఇద్దరు కూడా పాపగ్రహ పాపగ్రహాలే కాబట్టి ప్రాబ్లం లేదు. Point number one. రెండవది ఏమిటి అంటే వీరికి రుచక యోగం అనేటువంటిది జరిగేది ఎక్కడ అంటే ఏకాదశ స్థానం, అంటే ద్వితీయ లాభస్థానంలో జరుగుతుంది. ఓకే, ద్వితీయ లాభస్థానంలో ఏమేం జరుగుతుంది? కుజుడు అలాగే బుధుడు ఉన్నాడు. కుజుడు కూడా పాపగ్రహమే. ఇప్పుడు చూడండి, ఈ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉందో ఈ మూడు గ్రహాలకు సంబంధించి లాభిస్తారు తప్ప నష్టం ఉండదు మకర రాశి వారికి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులు అవ్వడము అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటంటే లాభస్థానమైనటువంటి టెన్త్ హౌస్లో ఈ యొక్క పదవ స్థానమునందు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడికి శనికి పడదు కాబట్టి ఆబ్వియస్గా ఏమవుతుంది? తండ్రి తల్లిదండ్రులతో గొడవలు, చికాకులు. శని ఎట్లయితే తండ్రితో గొడవలు పడుతున్నారో అలాగే జరిగేటువంటి అవకాశం. అలాగే కాకపోయినా ఆ పరమైనటువంటివి అనమాట. అభిప్రాయ భేదాలు రావడం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం, దూర ప్రాంతాల్లో ఉండి కూడా ప్రాపర్ కమ్యూనికేట్ చేయకపోవడం, ఇలాంటివి జరగచ్చు.
ఇక విశేషంగా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ద్వితీయంలో ఈ యొక్క మకర రాశి వారికి ద్వితీయంలో రాహువు ఫినాన్షియల్ స్టేటెడ్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నమాట. కాబట్టి మీ ఫైనాన్షియల్ స్టేటస్ విషయాల్లో ఎలా అంటే ఇలా ఉన్నదాన్ని ఇలా చూపిస్తాడు. మీరు చాలా కష్టపడి ఏదైనా ఒక వస్తువు అప్పు చేసి కొనుక్కుంటే అతనికి ఏంటి ఇట్లా డబ్బులు ఇసిరేసి కొనుక్కున్నాడు మాట్లాడతారు మీ వెనకాల. ఇంకా కమ్యూనికేట్ చేయాలి అనుకుంటే మాత్రం శని చండాల యోగంలో మూడవ స్థానంలో ఉన్న కారణం చేత మంచంతా చెడుగా, చెడంతా మంచిగా వినిపించేట్టుగా చేస్తాడు. కొన్నిసార్లు మిమ్మల్ని బాగా మొండిగా తయారు చేస్తాడు. మకర రాశి వారికి ఆరవ ఇంట గురుగ్రహ సంచారం చేయడం వలన డిసిప్లైన్డ్గా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. మీరు అనుకున్న పనులు టైం టు టైం వెళ్ళి మీ పనులు మాత్రం మీరు పూర్తి చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సెవెంత్ హౌస్కి వచ్చేసరికి కేతుగ్రహ సంచారం చేయడం, అలాగే ఈ యొక్క పాపగ్రహ సంచారంలో భాగంగా విశేషంగా మీ యొక్క ఇంట భార్యాభర్తల మధ్యలో ఏవైనా గొడవలు రావడం లాంటివి కూడా జరగచ్చు. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా తొమ్మిది సర్పముల యొక్క నామములు నిత్యం పదకొండు సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు ఏడుంబావు కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా ఆరు స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికం అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక జా చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.